ఖచ్చితంగా న్యాయమైన కోరికలు. నిజంగా 2019 మేము అధికారం వచ్చినప్పుడు గ్రామ సచివాలయ వ్యవస్థను తీసుకొని రావాలని మా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున ముఖ్యమంత్రి మీకు అందరికీ కూడా మెరిట్స్ ప్రకారం మీరు అందరినీ సెలెక్ట్ చేసి గ్రామ సచివాలయం వ్యవస్థ తీసుకొచ్చింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా ఆ వ్యవస్థ తీసుకొచ్చిన తర్వాత ఆ రోజుల్లోనే చెప్పడం జరిగింది ఆయన జగన్మోహన్ రెడ్డి గారు, ఏ గ్రామ సచివాలయంలో పనిచేస్తారో, ఎక్కడ మీ సర్వీస్ రికార్డ్ పెట్టారో సొంత మండలాల్లో కూడా మీరు చేయొచ్చు అని చెప్పేసి ఫస్ట్ జీవో కూడా జారీ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. కానీ కొంతమంది కొన్ని విధానాల వలన కార్పొరేషన్స్లో కొంతమంది సొంత మండలాల్లో లేకున్నా కానీ మీ సర్వీస్ మీ ప్రొవిజన్ డిక్లేర్ అయిన తర్వాత మీ సొంత మండలాల్లోనే మీరు పనిచేస్తే ప్రజలకి సేవ చేసినట్టుగా కల్పించాలనే ఆలోచనతోనే గ్రామ సచివాలయం వ్యవస్థను తీసుకొని రావడం జరిగింది. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రొవిజన్ డిక్లేర్ అయిన తర్వాత మీకు 5 ఏళ్ల వరకు కూడా ఎవరు ట్రాన్స్ఫర్ చేయకూడదు. కానీ ఈ ప్రభుత్వం ఈరోజు మిమ్మల్ని తొంగలో తొక్కుతూ 5 ఇయర్స్ కాకముందనే 105 ఇచ్చి మేము ట్రాన్స్ఫర్ చేయడం అనేది చాలా బాధాకరం. నిజంగా మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు గ్రామ సచివాలయాలకి వాలంటీర్ వ్యవస్థను పెట్టి వాలంటీర్ వ్యవస్థ ద్వారా మీకు పనిభారం తక్కువ ఉంది. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థను తీసేసి పూర్తిగా తెల్ల పింఛన్లు ఇచ్చే కార్యక్రమం కూడా మీ ద్వారా చేయించడం అనేది చాలా దారుణమైన పరిస్థితి. నిజంగా తెల్లారుజామున మీరు 5 గంటలకు లేచి ఆ పింఛన్స్ ఇచ్చే కార్యక్రమం అయితే కానీ, వెల్ఫేర్ స్కీమ్స్ కానీ ఏదైనా వచ్చినా కానీ ప్రతి ఒక్కటి అప్ టు డేట్ చేస్తూ అన్ని గ్రామ సచివాలయంలో అన్ని పనులు కూడా మీరే చేసే విధంగా కల్పించడం అనేది చాలా దారుణమైన విషయం. నిజంగా 05 రద్దు చేసి సొంత మండలాల్లో ఉండే వాళ్ళకు కూడా సొంత మండలాలు చేసి కొద్దిగా వెసులుబాటు కల్పించాలని మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా దీని విషయంలో మేమందరం కూడా వైఎస్ఆర్సీపీ శ్రేణులం మేయర్గా నేను మీకు పూర్తిగా మద్దతు ఇస్తున్నాం. మద్దతు తెలిపిందే కాకుండా ప్రభుత్వానికి కూడా రిటర్న్గా లెటర్ రాస్తాము. కానీ ఎడల మీరు ఏ భాగస్వాములైనా కానీ మీకు అన్నంటే ఉండి మీకు పూర్తిగా మద్దతు ఇస్తుందని చెప్పి తెలియపరుచు మీ డిమాండ్స్ని ఖచ్చితంగా న్యాయమైన కోరికలు కాబట్టి ప్రభుత్వం ఇమీడియట్గా వెంటనే స్పందించి ఖచ్చితంగా 105 కదా జీవో నెంబర్ 5 రద్దు చేసి మీ అనుగుణంగా మీ కోరికల ప్రకారం సొంత మండలాల్లో మీకు వెసులుబాటు కల్పించి ఖచ్చితంగా 5 ఇయర్స్ వరకు కూడా మీకు ప్రొవిజన్ డిక్లేర్ అయినాక ట్రాన్స్ఫర్ చేయాలని, మీ న్యాయమైన కోరికలు కూడా సొంత మండలాల్లో వేయాలని, మీకు ఇస్తున్న సాలిచాలని జీతం కూడా ప్రమోషన్స్ ఇచ్చి జీతాలు కూడా పెంచాలని. నిజంగా ఈరోజు నిజం చెప్పాలంటే మీరు ఎట్టి చాకరీ చేస్తున్నారని వాస్తవం. మీకు ఇచ్చే 30,000 జీతం కూడా ఒక బేల్దారికి 1000 రూపాయలు కూలి, ఓ దినసరి కూలి కూడా 800. అలాంటిది మీకు 30,000 చేయడం అని అంటే మీరు ఎంత కష్టపడుతున్నారో, ఎన్ని విధాలు చేస్తున్నారో, ఎంత ప్లానింగ్గా పోతున్నారో, మీకు చేసే దాంట్లో వాస్తవాలుగా మీకైతే అసలమైన మీ డిమాండ్స్ ఖచ్చితంగా తీర్చాలి. లేకుండా రాబోయే రోజుల్లో మీ ఏ విధంగా ప్రణాళిక చేస్తారో ఆ విధంగా పూర్తిగా మద్దతు ఇచ్చి మీ డిమాండ్స్ తీరే వంతు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా మద్దతు ఇస్తుందని, మా పాలకవర్గం కూడా మీకు పూర్తిగా మద్దతు ఇస్తామని, రేపు జరగబోయే జనరల్ బాడీ మీటింగ్లో కూడా ఎప్పుడన్నా కానీ మేము పూర్తిగా మీకు మద్దతు తెలిపి మీకు అండగా ఉంటామని కూడా తెలియజేస్తున్నాం.